హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మరి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రావస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో అయితే మనకి 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 4 months, 3 months, 4 months, 5 months పొట్టేల పిల్లలు అనేది చాలా వరకు అయితే కొన్ని కట్టలు అయితే ఆగిపోయినాయి. దానికి రీజన్ ఏంటంటే రేట్లు అనేది కొంచెం భారీగా అనేది చెప్తున్నారు. ఉదయం నుంచి చూస్తున్నాను, మన సబ్స్క్రైబర్ తెలంగాణ నుంచి అనేది తెలంగాణ వరంగల్ నుంచి అయితే మన అన్న వాళ్ళు వచ్చినారు. వాళ్ళకు కూడా ఒక 31 పిల్ల అనేది పొట్టేలు అనేది 7 మంత్స్ 8 మంత్స్ పొట్టేలు అనేది ఇప్పించాను. ఆ తర్వాత నుంచి మార్కెట్లో వేరే వాళ్ళకు ఒక 50 పొట్టేలు పంపించమని అడ్వాన్స్ చేశారు. ఆ పిల్లల కోసం ట్రై చేస్తున్నా. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ కట్ట వచ్చేసి మొత్తం మనకి 60 పొట్టేలు ఉన్నాయి. ఈ 60 పొట్టేలు వచ్చేసి మనకి జోడీ వచ్చేసి వాళ్ళు 17,000 అనేది చెప్తున్నారు. మనం 14,000 వరకు అడిగాం. ఫైనల్గా వాళ్ళు 15,000 మీద అనేది ఉన్నారు. ఈ కట్ట అనేది ఆగిపోయినాయి. కాకపోతే మన సబ్స్క్రైబర్కి ఈ రోజు జివ్వాలనుకున్న జివ్వాలు అనేది తక్కువ వచ్చున్నాయి. అందువల్ల ఈ వారం పంపించలేను, నెక్స్ట్ వారం పంపిస్తానని అన్న వాళ్ళకి చెప్పాను. కాబట్టి ఇంకా మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మాత్రం ఫుల్ వీడియో చేస్తాను. దానికి రీజన్ ఏంటంటే షార్ట్ వీడియోలో అన్ని డీటెయిల్స్ చెప్పలేము కాబట్టి ఫుల్ వీడియోలో చూపిస్తాను. ఓకేనా? వీడియో.